Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది సరుకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఎనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే కొద్దిగా తక్కువగానే వచ్చినట్టు అనిపిస్తుంది నిన్నటి మీద కూడా సరుకు అనేది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో తెలీదు. ఇది నైటు దిగుమతి వీడియో అనమాట. ఒక్కొక్కసారి మార్నింగ్ కూడా సరుకు అనేది మార్కెట్కి వస్తుంది ఫ్రెండ్స్. అది అలా వస్తుందా రాదా అనేది చూడాలి. కాకపోతే కనుక ఇప్పుడు మాత్రం దిగుమతి అయ్యిండేది చూస్తే కనుక నిన్న ఎలా దిగుమతి అయిందో దాని మీద కొంచెం తక్కువే దిగుమతి అయింది. నిన్నైతే కనుక నాలుగు వందల టాప్ ధర అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. పదహైదు కిలోల బాక్సు కలికిరి మార్కెట్లో టాప్ అండ్ టాప్ నాలుగు వందలు అయితే వెళ్ళాయి. ఇంకా ఈ వీడియోలో ధరలు ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయి, ఇంకా మార్నింగ్ అయితే కనుక సరుకు ఏమైనా వస్తుందా అనేది చూడాలి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు దిగుమతి అయిన సరుకు అయితే కనుక నిన్నటి మీద కొద్దిగా తక్కువగానే దిగుమతి అయింది అది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.